మన హిందూ సాంప్రదాయంలో మనం పాటించే ప్రతి దాని వెనుక సైన్స్ ఉంది అని చెబుతుంటారు. మన ఒంటిపైన ధరించే వాటిలో కూడా సైన్స్ దాగుందట. చివరికి మనం కట్టుకునే Molathadu వెనుక కూడా మనకి తెలియని సైన్స్ ఉందట. అదేంటో ఒకసారి తెలుసుకుందాం. ప్రతి మగాడు హిందూ సాంప్రదాయ ప్రకారం Molathadu కట్టుకుంటాడు. Molathadu చిన్నపిల్లలు కట్టుకున్నప్పుడు వారిలో ఎముకలు, కండరాలు సరైన పద్ధతిలో వృద్ధి చెందుతాయంట. ముఖ్యంగా మగపిల్లలు ఎదుగుతున్నప్పుడు Molathadu కట్టడం వలన వారి పురుషాంగం అనేది ఎటువంటి సమస్యలకి ఎదురు అవ్వకుండా ఉండటానికి కడుతుంటారంట. అంతేకాకుండా దిష్టి తాకకుండా కూడా మొలతాడుని కడుతూ ఉంటారట. Molathadu వలన రక్త ప్రసరణ అనేది బాగుంటుందట. కొందరు శాస్త్రవేత్తలు Molathadu కట్టుకోవడం వలన హెర్నియా రాకుండా కాపాడుతుందని రుజువు కూడా చేశారు. చిన్నతనంలో ఉన్న కొందరు మగపిల్లలకి వెండితో చేసిన Molathadu కడుతుంటారు. అయితే ఎలాంటి Molathadu కట్టినా దానివల్ల ఉపయోగమే అని చెబుతున్నారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.